నమస్కారం అండి. Poshan tracker twenty point one point one version నుండి ట్వంటీ పాయింట్ టూ వర్షన్కి అప్డేట్ అయినది. మనము ప్లే స్టోర్ నుంచి అప్డేట్ చేసుకోవాలి. ఈ కొత్త అప్డేట్లో కొత్తగా ఏమి అప్డేట్ చేశారు, ఏం కొత్తగా చెప్తున్నారు అనే వివరాలు గమనించినట్లయితే ముందుగా last updated eighteenth January twenty twenty four. దీంట్లో మనకి ఎన్ని పాయింట్స్ ఇచ్చారండి చూద్దాము. ఈ కొత్త అప్డేషన్లో మొత్తం నాలుగు పాయింట్లు ఇచ్చారండి. ఒక్కొక్క పాయింట్ గమనిద్దాము. దీంట్లో ఫస్ట్ పాయింట్ గమనించినట్లయితే Gestational weight gain in graphical representation is introduced in pregnant women category. చూద్దామండి, ప్రెగ్నెంట్ ఉమెన్ కేటగిరీలో కొత్తగా ఏదో చేర్చారంట. పోషణ్ ట్రాకర్ ఓపెన్ చేసి చూద్దాము. పోషణ్ ట్రాకర్ ఓపెన్ చేసిన తర్వాత బెనిఫిషరీస్లోకి వెళ్దామండి. దీంట్లో ప్రెగ్నెంట్ ఉమెన్ కేటగిరీ ఈ మాడ్యూల్ మీద టచ్ చేస్తున్నాను. దీంట్లో ఎగ్జాంపుల్గా ఒకటి చూద్దాము. ఫస్ట్ ఒక ప్రెగ్నెంట్ పేరు ఉంది కదా, ఈ పేరు పక్కన ఉన్న ఈ త్రీ డాట్స్ మీద టచ్ చేద్దాము. టచ్ చేస్తే లాస్ట్లో గమనించారా, గెస్టేషనల్ వెయిట్ గెయిన్ అనేది కొత్తగా చేర్చారు. చూద్దాం దాంట్లో ఏముంటుందో చూద్దామండి. దాని మీద టచ్ చేస్తున్నాను. టచ్ చేస్తే మనకి ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ ప్రెగ్నెంట్ ఉమెన్ పేరు చూపిస్తుంది. ఇక్కడ కింద ఇంకేమని రాస్తుంది, please enter the A N C one height and weight of beneficiary from M C P card to generate gestational weight gain graph. అంటే ఏంటంటే ఏఎన్సి వన్లో ప్రెగ్నెంట్ ఉమెన్కి హైట్ వెయిట్ చూసి మనం ఇక్కడ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. తర్వాత date of first A N C, first A N C date ఎప్పుడు జరిగింది అనేది ఈ క్యాలెండర్ మీద టచ్ చేసి డేట్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ సబ్మిట్ అని ఉంది కదా, సబ్మిట్ మీద టచ్ చేస్తే గెస్టేషనల్ వెయిట్ గెయిన్ గ్రాఫ్ అనేది తయారవుతుందంట. దానికోసమే ఈ కొత్తగా చేర్చారు. ఓకే, ఇంకా సెకండ్ పాయింట్లో ఏం చెప్తున్నారు, Latitude and longitude is enabled in the A W C photo capture. మనం డైలీ ట్రాకింగ్లో ఫోటో క్యాప్చర్ చేస్తాం కదండి. చూద్దాం, పోషణ్ ట్రాకర్ ఓపెన్ చేసి చూద్దాము. పోషణ్ ట్రాకర్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ డైలీ ట్రాకింగ్ అని ఉంది కదండి, ఆ మాడ్యూల్ మీద టచ్ చేస్తున్నాను. డైలీ ట్రాకింగ్లో ఫస్ట్ మనం స్కూల్ ఓపెన్ చూపిస్తాము. కింద ఏమనుంది, ఏడబ్ల్యూసి ఫోటో అంటే ప్రతిరోజు ఏదో ఒక యాక్టివిటీకి సంబంధించిన ఫోటో ఒకటి క్యాప్చర్ చేయాలి కదా. ఇక్కడ not capture, ఇంకా ఈ సెంటర్లో క్యాప్చర్ చేయలేదు. మనం ఆ క్యాప్చర్ మీద టచ్ చేస్తున్నాను. ఈ not capture ఉంది కదా, దాని మీద టచ్ చేస్తున్నాను. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అయితే ఇప్పటి నుంచి ఏంటంటే మనం ఫోటో తీసి సబ్మిట్ చేస్తే ఆ ఫోటో ఏ లొకేషన్ నుంచి తీశారనేది కూడా డిపార్ట్మెంట్ వారికి తెలియటానికి ఈ కొత్త ఫీచర్ అనేది కొత్తగా చేర్చారు. ఓకే, ఇక్కడ మరొక విషయం చెప్తానండి. కొంతమంది టీచర్స్ ఏంటంటే ఫోటో రావట్లేదండి అని అంటున్నారు. ఇక్కడ ఈ సింబల్ ఉంది కదండి, దీని మీద టచ్ చేస్తే ఫోటో అనేది రావట్లేదని అంటున్నారు. అయితే ఒక పని చేయండి, యాప్ పూర్తిగా అన్ఇన్స్టాల్ చేసి ప్లే స్టోర్ నుంచి మళ్ళీ ఇన్స్టాల్ చేసి చూడండి.
ఆ ఫోటో సింబల్ మీద టచ్ చేస్తే ముందుగా మనకి మనకి కింద ఒక మెసేజ్ చూపిస్తుంది చూసారా. ఇక్కడ దీంట్లో వైల్ యూజింగ్ the app దీని మీద టచ్ చేస్తే అప్పటి నుంచి మనకి కెమెరా ఓపెన్ అవుతుంది. అదొకటి గమనించండి. ఈ కెమెరా సింబల్ మీద టచ్ చేస్తే మీకు ఫోటో రాకపోతే కనుక టీఎస్లో ఆ యాప్ని పూర్తిగా అన్ఇన్స్టాల్ చేసి మళ్ళీ ప్లే స్టోర్ నుంచి ఇన్స్టాల్ చేయండి. ఆ తర్వాత ఆ సింబల్ మీద టచ్ చేస్తే ఫస్ట్ కింద మనకి ఈ మెసేజ్ లాగా చూపిస్తుంది. దీంట్లో వైల్ యూజింగ్ the app దీని మీద టచ్ చేయండి చాలు. ఇప్పటి నుంచి మనకి ఫోటో చూపిస్తుంది. అదొకటి గమనించండి. ఓకే, తర్వాత థర్డ్ పాయింట్ గమనించినట్లయితే growth chart is introduced in children's category. Children's కేటగిరీలో గ్రోత్ చార్ట్ అనేది కొత్తగా చేర్చారంట. చూద్దామండి, పోషన్ ట్రాకర్లో చూద్దాము. పోషన్ ట్రాకర్లో బెనిఫిషరీస్లోకి వెళ్దామండి. దాని మీద టచ్ చేస్తున్నాను. దాంట్లో చిల్డ్రన్స్ కేటగిరీ ఎగ్జాంపుల్గా six to three years children తీసుకుందాము. ఆ మోడల్ మీద టచ్ చేస్తున్నాను. దీంట్లో గమనించినట్లయితే ఎగ్జాంపుల్గా ఒక పేరు తీసుకుందామండి. ఈ పేరు పక్కన ఉన్న ఈ త్రీ డాట్స్ మీద టచ్ చేద్దాము. త్రీ డాట్స్ మీద టచ్ చేస్తే కింద గ్రోత్ హిస్టరీని ఉంది చూసారా. ఇది ఇంతకుముందు కూడా ఉన్నది. దీంట్లో గ్రాఫ్ అనేది కొత్తగా చేర్చారంటే చూద్దాము. గ్రోత్ హిస్టరీ ఓపెన్ చేద్దాము. దాని మీద టచ్ చేస్తున్నాను. చూసారండి, ఇక్కడ గ్రాఫ్ చూపిస్తుంది. పైన గ్రోత్ హిస్టరీ అని ఉంది, బాబు పేరు ఉంది, ఎన్ని నెలలను ఉంది, మేలా ఫీమేల్ అని చూపిస్తుంది. ఇదేంటంటే స్టంటింగ్ సంబంధించిన గ్రాఫు, కిందది అండర్వెయిట్కి సంబంధించిన గ్రాఫు. ఇట్లా పైకి జరుపుకుంటే వేస్టింగ్ శామ్యామ్కి సంబంధించిన గ్రాఫ్ అనమాట. ఇంకా ఇట్లా పైకి జరుపుకుంటే త్రీ మంత్స్కి సంబంధించిన స్టంటెడ్, అండర్వెయిట్, శామ్యామ్ సంబంధించి మనకి ఇక్కడ చూపిస్తుంది. నార్మల్లో ఉన్నారా, మరి పొజిషన్ ఎలా ఉందని చూపిస్తుంది. పైన కూడా గ్రాఫ్ రూపంలో చూపిస్తున్నారని కొత్తగా చేర్చారనమాట. ఓకే, ఫోర్త్ పాయింట్ గమనించినట్లయితే మైనర్ బగ్ ఫిక్సెస్. ఇది ప్రతిసారి మనకు వస్తూనే ఉంటుందండి. యాప్లో ఏమన్నా ఎర్రర్స్ కానీ ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నట్లయితే వాటిని తొలగించారని అర్థము. ఇప్పటి నుంచి ఆ ఎర్రర్స్ రాకుండా బగ్ ఫిక్సెస్ చేశారని చెప్తున్నారు. ఓకే, ఈ కొత్త వర్షన్లో మొత్తం నాలుగు పాయింట్లు ఇచ్చారండి. ఒక్కొక్కటిగా మనం గమనించాము. ఓకే, ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నారు, అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని కూడా టచ్ చేయండి. ఎందుకు అంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. ఏపీలో అంగన్వాడీల సమ్మె ముప్పై తొమ్మిది రోజులకు చేరుకుందండి. త్వరలో టీచర్స్ అందరికీ న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. Thank you.